మాటలు దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. ఈ మాట చూసినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏమన్నాడు దేవుడు?
నేను వారికి మేలు చేయక మానుకుండునట్లు.
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు.
నిత్యమైన నిబంధన.
ఈ అక్కడే తీసుంటారు ఈ పాట. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను. చాలు. దేవుడి స్వభావాన్ని దేవుడు బయలుపరుచుకున్నాడు. ఏంట స్వభావం అంటే మేలు చేయుట మానలేను, మానక మేలు చేసే దేవుడు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. పోయిన వారంలో చెప్పుకున్నాం కదా, ఒక తల్లిని ఏమండి కేరళ రాష్ట్రంలో ఈ తల్లిని ఉంటే నేను, ఈ తల్లి నీతో ఉంటే నేను సంసారానికి రాను, కుటుంబానికి రాను, ఈ తల్లిని చంపేస్తే తప్ప, ఈ తల్లి ఆస్తి తీసుకుంటే తప్ప నేను రాలేనని ఏమండి ఆ మొండికేసి కూర్చున్న కోడలు ఆ తల్లిని చంపుదామని అడవి తీసుకెళ్తుంటే ఆ తల్లి చెప్తుంది, అయ్యా నువ్వు నీ కోడలు చల్లగా సుఖంగా ఉండాలి, నా దారి నేను పోతాను, నేను చనిపోతాలేయ్యా, నీ చేతులారా అక్కడికి తీసుకొచ్చి హత్య చేసేవారి నేరం నీ మీద ఎందుకు కొడక. చూడండి, చావులో కూడా తల్లి తన ప్రేమనే చాటించింది. చావులో కూడా, చావులో కూడా ఆ కొడుకు అక్కడ వెలిగింది బల్పు. ఏమండి, చచ్చిపోయే సందర్భంలో కూడా నా తల్లి నన్ను ద్వేషించలేదు, దూషించలేదు అని చెప్పి ఆ తల్లిని కౌగిలించుకొని ఒడిన పెట్టుకొని ఎత్తుకొని ఇంటికి వచ్చాడు. ఆ భార్యకు చెప్పాడు, నా తల్లి నాతోనే ఉంటది, ఉంటే ఉండు, పోతే పో, నీ తల్లి ఉంటే నేను రానని చెప్పానుగా. ఆ ఏం కావాలి మరి ఇప్పుడు నీకు? విడాకులు కావాలా? తీసుకో. కోర్టులు కావాలా? పోలీస్ స్టేషన్లు కావాలా? పెద్ద మనుషులు కావాలా? ఎక్కడ కావాలా? భార్యనైనా విడిచిపెట్టాడు కానీ తల్లిని ఎందుకు తల్లిని విడిచిపెట్టలేకపోయాడు? మరణిస్తూ మరణ సమయంలో కూడా, ఆ మరణానికి ముందు కూడా ఆ తల్లి ఏం చూపించింది కొడుకు మీద అంటే ప్రేమనే చూపించింది. అయితే అందరు కోడళ్ళు అట్టుండరు. ఇంకోటి రివర్స్ జరిగింది. ఏంటా రివర్స్ అంటే పాకిస్తాన్లో జరిగింది. అది రియల్గానే రియల్గా జరిగిన వీడియోలు వస్తూ ఉంటాయి. పాకిస్తాన్లో జరిగింది ఏంటంటే, పెళ్ళైన కొత్తలోని మూడు నెలలకి ఈ కొడుకే తల్లిదండ్రులు దూరం పెట్టాడట. మా అమ్మ మాటి మాటికి సీరియల్ చూస్తుంది, మా నాన్న చుట్ట తాగుతాడు, తుక్కు తుక్కు నోస్తాడు అని చెప్పి దూరం పెట్టాడట. దూరం పెడితే ఆ కోడలు అంటుంది, నా తల్లిదండ్రులు అంటే నాకు ఎంత ప్రేమో నీ తల్లిదండ్రులు అంటే నీకు అంతే ప్రేమ ఉండాలి. ఈ రోజు నా తల్లిదండ్రులకు ఉన్న చిన్న బలహీనతలను ఎంచుకొని నువ్వు తల్లిదండ్రులు దూరం చేసావు, రేపు ఏదో ఒక బలహీనత చూపించి నాకు దూరం అయిపోతావు. కాబట్టి నీ తల్లిదండ్రులు నీతో ఉంచుకుంటేనే నేను నీతో ఉంటా, లేకపోతే నీతో ఉండనని కోర్టులో కేసు పెట్టింది. ఎవరు? అబ్బా బాగానే అర్థమైందే, మామ ఎంత జాగ్రత్తగా నది. స్తోత్రం కలుగునుగా. అక్కడ కోడలే చెప్పండి, ఏమనలే, ఫైన్ ఏం లేదు కదా. ఇక్కడ నువ్వు కోడలన్నంత మాత్రాన శత్రువు అనుకోకూడదు, బిడ్డ అనుకున్నంత మాత్రాన ప్రేమని అనుకోకూడదు. మనిషి గుణాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. అయితే ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నేను మానక మేలు చేసేవాడిని. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
మానక, ఆయన మానక మేలు చేస్తున్నాడు గనుకనే ఈ ప్రపంచం నిలిచి ఉంది. మానక మేలు చేస్తున్నాడు కనుకనే ఈ మనుషులకి నిలిచి ఉన్నారు. ఏమండి, ఆయన కృపా సమృద్ధి కలిగిన వాడు, దీర్ఘశాంతము గలవాడు కనుకనే మనం ఇంకనూ నిర్మూలము కాకుండా ఉన్నామంటాడు విలాప వాక్యములో. కాబట్టి దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మానక ఎల్లప్పుడూ మన జీవితకాలం మనకు మంచి చేయాలని, మేలు చేయాలని ఆలోచిస్తున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆమోసు గ్రంథం ఒకటి పదకొండు ఒక మాట చూడండి. ఆమోసు గ్రంథం ఒకటి పదకొండు.
యెహోవా సెలవిచ్చినదేమనగా, ఎదోము మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వాని శిక్షింతును.
ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 మానక అనే మాట ఈరోజు గుర్తుపెట్టుకోవాలి.
ఏలయనగా వాడు కనికరము చాలించుకొని ఖడ్గము పట్టుకొని ఎడతెరగని కోపముతో తనకు సహోదరులగు వారిని మానక చీల్చుచూ వచ్చెను.
మానక మేలు చేయట మానని దేవుడు. ఇక్కడ ఒక వ్యక్తి గురించి రాయబడింది. ఈ వ్యక్తి అంట ఒక పనికి అలవాటు పడిపోయాడు. ఏ పనికంటే చీల్చడం అంటే హత్య చేయడానికి అలవాటు పడిపోయాడు. ఇప్పుడు కిరాయి రౌడీలు ఉంటారు బయట, కిరాయి రౌడీలు వారు డబ్బుల కోసమే హత్యలు చేస్తూ ఉంటారు. ఏమండి, డబ్బుల కోసమే హత్యలు చేస్తూ ఉంటాడు. అమెరికాలో ఎందుకు ఇప్పుడు కసబ్ అనేవాడు వచ్చాడు కదా, మన ఆ ఐదారు సంవత్సరాలు అవుతుంటుంది కదా, అక్కడ ఢిల్లీలో ముంబైలోనో కదా కసబ్ అనేవాడు ఒకడు వచ్చాడు కదా తీవ్రవాది. ఆ టైంలో పోలీసులు కూడా చనిపోయారు, అధికారులు కూడా చనిపోయారు. వాడి పని ఏంటి? వాడు దేనికి వచ్చాడు? ఇండియాలో వాడికి శత్రువుడు, వాడు భూమి ఇవ్వడం తీసుకున్నాడా? వాడు డబ్బు ఇవ్వడం లాక్కున్నాడా? వాడు భార్యను ఎవడన్నా ఎత్తుకుపోయాడా? వాడి బిడ్డను ఎవడన్నా గేలి చేశాడా? హేళన చేశాడా? ఏం చేశాడా? లేదు. వాడు కేవలం కిరాయి హంతకుడు. ఇదిగో నువ్వు ఇండియా వెళ్ళి ఆ ఇండియాలో ఉన్న వారిని కంటికి కనపడ్డ వారిని ఎవడన్నా కాడు, మంచోడు చెడ్డోడు ఎవడన్నా కానీ, వాడు పసిపిల్లగాడు కానీ మూర్ఖుడు కానీ ఎవడన్నా కానీ, చదువు చదువు ఉన్నవాడు లేదు ఎవడన్నా కానీ చంపే అంతే. నీ కంటికి కనపడ్డ వాళ్ళు ఎంతమందిని చంపేయి, నీకు ఇంత డబ్బు ఇస్తాం. ఆ పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదికి సంబంధించిన వాడు అనుకుంటా, ఐసిస్ ఐఎస్ఐ వాడు, దానికి సంబంధించిన వాడు. వాడు డబ్బు తీసుకొని హత్యలు చేయడానికి అలవాటు పడ్డాడు. మానక అదే పని మీద ఉన్నాడు. అసలు నేను వేరే స్టోరీ చెప్తాను కూడా సడన్గా గుర్తు వచ్చింది. నేను స్టోరీ చదివాను. అమెరికాలో ఒక కిరాయి రౌడీ ఉన్నాడు. వాడు ఈ హత్యలు చేయడానికి అలవాటు పడ్డాడు. హత్యలు చేయడానికి అలవాటు పడ్డాడు. ఈ హత్యల్లో వాడు ఎక్కడ బయటపడ్డాడు అని అంటే చాలా హత్యలు చేశాడు. ఒక ఐదు వందల ఆరు వందల మందిని చంపేశాడు వాడు. చంపేసిన తర్వాత ఒక ఒకడు ఒక ఫోటో ఇచ్చాడు. ఫోటో ఇచ్చి వీడు హాస్టల్లో చదువుతున్నాడు, వీడు ఇప్పుడు పదో తరగతి చదువుతున్నాడు, వీడిని చంపేయాలి, వీరి తల్లిదండ్రులు దొరకరు, వారికి బాగా సెక్యూరిటీ ఉంది తల్లిదండ్రులకి, వీడు దొరుకుతాడు, తల్లిదండ్రుల మీద పగ ఉంది ఒకటికి. ఆ పగ ఉన్నవాడు ఈ కిరాయి హంతకుడికి డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇస్తే వీడు వాడిని కిడ్నాప్ చేశాడు. వాడిని చంపడానికి ప్రయత్నం చేసే ముందు అడిగాడు, అసలు నీ తల్లిదండ్రులు ఎవర్రా, నువ్వెవర్రా, నువ్వు ఎక్కడున్నావేంట్రా, నిన్ను ఎందుకు చంపమన్నారు, నీ తల్లిదండ్రులకు నువ్వు ఫలానాడు గొడవ ఏంటి, ఎట్లా చంపేస్తా కదా తెలుసుకొని చంపుదామని అడిగాడు.
విషయం విషయం ఏంటంటే ఈ నరహంతకుడికి, కిరాయి హంతకుడికి దగ్గర చుట్టూ ఈ పిల్లవాడు. ఆ పిల్లవాడు తెలియదు వాడికి. కొంతమంది మన బంధువులే ఉంటారు కానీ పిల్లలు ఎక్కడో చదువుతుంటారు, కొన్ని సంవత్సరాల పాటు మనం చూడక గుర్తించక ఆ పిల్లలు గుర్తుపట్టలేము, మనకు తెలియదు, బాగా గుర్తుండదు. నాకైతే నిజంగా గుర్తుండదు. చాలా మందికి పిల్లలు లేని వారికి అమ్మ పిల్లలు ఏం చదువుతున్నారంటే ఓ గారికి పిల్లలు కాలేదు అంటారు వాళ్ళు. ఆ సారీ అమ్మా నేను ఉన్నాను అనుకున్నా అంటారు. ఇలా జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఆ హంతకుడు ఆ పిల్లవాడిని దాచిపెట్టి ఎవడైతే డబ్బులు ఇచ్చాడో నా బంధువుని చంపమంటావురా అని మెల్లగా వాడిని వీని వేసేసాను నువ్వు రారా అని చెప్పి వాడిని పిలిచి వాడిని చంపేశాడు. అక్కడ బయటపడింది కేసంతా. అక్కడ బయటపడ్డప్పుడు ఆ విషయాలన్నీ చూస్తే దరిదాపు ఐదు వందల మంది కంటే ఎక్కువ మందిని చంపేశాడు వాడు అమెరికాలో. అయిపోయాడండి. కుక్క చూడండి, ఒకరిని కరిస్తే రెండో వాడిని కరవడానికి అది ఈజీగా తీసుకుంటుంది. మన ఆవులు అవి కూడా అంతే, దున్నేవి కూడా. అది నలుగురు పొడిచింది అనుకోండి, దానికి అది అలవాటు అయిపోద్ది. మనిషిని చూడగానే పొడవాలనిపిస్తుంది దానికి. ఈ నరహంతకులకు కూడా మనిషిని చంపడం అనేది జస్ట్ వానికి ఒక సరదాగా ఉంటుంది. అది అదొక సరదాగా ఉంటుంది. ఊరు చెప్పను కానీ ఇక్కడ ఒక పిల్లవాడు, ఇంటర్ చదివే పిల్లవాడు యాభై ఏళ్ళ ముసలాన్ని చంపాడు, గొడ్డలతో నరికి చంపాడట. ఈ చంపిన పిల్లవాడిని నాకు తెలిసిన ఒక ఆయన అడిగాడు, చంపుతంటే ఏమనిపించిందిరా అంటే కట్టె నరికినట్టు నరకాలనిపించిందిరా, నరుకుతుంటే బలి అనిపించిందిరా నాకు అంటున్నట్టు వాడు అంటున్నాడు. ఈ మైండ్ జాగ్రత్త వినండి. ఈ మైండ్ మనము దేనికి బైండ్ చేస్తే, దేనికి అలవాటు చేస్తే దాని కొరకే పనిచేస్తుంది ఇది. స్తోత్రం కలుగును గాక. మనం హోషేయ గ్రంథంలో చూస్తున్నాం, ఒకడు ఆ పని మానక చేస్తున్నాడట. ఏ పని? చీల్చి పడేస్తున్నాడు, చంపి పడేస్తున్నాడు. అయితే దేవునికి మానవులకున్న వ్యత్యాసాన్ని మనం గమనిస్తున్నాం. దేవుడు మానక మేలు చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక నరహంతకుడు బైబిల్ గ్రంథంలో రాయబడింది నిజం అబద్ధం చెప్పుకోవడానికి లేదు. ఈ రోజుల్లో కూడా జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అక్కడక్కడ భయంకరమైన హిస్టరీలు ఉన్నాయి, భయంకరమైన చరిత్రలు ఉన్నాయి. నరహత్యలకు అలవాటు పడిన వారు ఉన్నారు, డబ్బు హత్య చేసేవారు ఉన్నారు, దుర్మార్గంగా, అన్యాయంగా, అక్రమంగా, పిల్ల పెద్దలు అనేది లేకుండా. ఏమండి ప్రియమైన సంగమా దేవుని బిడ్డలారా, ప్రపంచం ఎంత భయంకరంగా మారడానికి కారణం ఈ మైండ్ సెట్టే. ఈ మైండ్ సెట్. దేవుని మనసులో ఏముందంటే మేలు చేయాలనుంది. ఈ నరహంతకుడి మనసులో ఏముందంటే నా హత్యల నా హత్యల చరిత్ర పెంచుకోవాలనుంది. నా హత్యల చరిత్ర, నేను ఎక్కువ మందిని చంపాను కాబట్టి నేను ప్రపంచంలో మనుషులు చంపట్లో గొప్పవాడిని అని నేను నా చరిత్రను పెంచుకోవాలి అనేటువంటి దుర్మార్గపు కోణంలో మనుషులు పోతున్నారు. వీడు మానక హత్య చేస్తున్నాడట. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి. హోషేయ గ్రంథం నాలుగు పద్దెనిమిది.
వారికి ద్రాక్షారసము చేదాయెను.
ఉమ్.
ఒళ్ళు తెలియని వారు, మానక వ్యభిచారము చేయువారు, వారి అధికారులు సిగ్గుమాలిన వారై అవమానకరమైన దానిని ప్రేమింతురు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
సుడిగాలి జనులను
చుట్టి పట్టుకోవును.
ఉమ్.
తాము అర్పించిన బలులను బట్టి వారు సిగ్గునొందుదురు.
ఒక్క నిమిషం.
మానక వ్యభిచారము చేయువారు.
ఆ ఎన్నో వచనం ఉంటుంది?
పద్దెనిమిది.
ఆ పద్దెనిమిది చివరి మాటలో ఉంది కదా. అక్కడ ఒక భయంకరమైన పాపం, దాని గురించి ఎక్కువ వర్ణించుకోలేము కానీ ఒకటి రెండు మాటలు చెప్తాను. మానక వ్యభిచారము చేసేవారు ఉన్నారట.
దేవుడు మానక మేలు చేస్తున్నాడు. కొంతమంది మనుషులు అక్కడక్కడ నరహంతకులు, రౌడీ సీటర్లు, హత్యలకు అలవాటు పడిన వారు, డబ్బులు వస్తాయని డబ్బుల కొరకు మనుషులు చంపుతున్నారు కొంతమంది. మరికొంతమంది గురించి రాయబడింది, మానక వ్యభిచారము చేయుచున్నారని రాయబడింది. మానక వ్యభిచారము చేయుచున్నారు. ఈ బ్రతుకు చెట్టు కాబట్టి ఏమండి, అందమైన జీవితం, ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తా ఉంటే అసలు మనుషులేనా ఇలా మారిపోయారు? ఇలాంటి చరిత్రలు నిజంగా మన ఇండియాలో, మన ఆంధ్ర మన ఆంధ్రలో, మన తెలంగాణలో, మన చుట్టుపక్కల ఉన్నాయా అని ఆశ్చర్యం కలుగుతా ఉంది. కొన్ని ప్రాంతాలకు వెళితే రెడ్ లైట్ ఏరియాస్ అంటారు, భయంకరమైన పాపం ఏర్పాటు చేస్తా ఉంది. మేము ఆ మధ్యన ఇంతకుముందు కూడా సార్ చెప్పాను, ఆ మధ్యన హైదరాబాద్ వెళ్ళొస్తున్నాము, ఏదో పని మీద వెళ్ళొస్తున్నాము. రాత్రి పది పదకొండు దాటింది. మేము ఆ ఎల్బీ నగర్ దాటి ఆ ప్రాంతంలో ముందుకు వస్తా ఉన్నాం. చెప్పకూడని విషయాలండి, చెప్పకూడని విషయాలు. స్త్రీలు పురుషులు ఇంత పాపానికి దిగజారుతున్నారేంటి? ఇంత మనసు ఎలా వస్తుంది వారికి? చెప్పకూడని విషయాలు. రోడ్డు మీదనే బేరాలు, కూరగాయల బేరాలు చేసినట్టు చేస్తున్నారు. కార్లు వస్తా వస్తా నేను చూపించాను మా వాళ్ళు కొంతమంది, చూడు ఏమేం చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు చూడు, ఏమేం చేస్తున్నాడు చూడు. ఒక రెండు వందల మంది కంటే ఎక్కువ మంది ఆ ఒక పది కిలో ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల లోపు రోడ్డు మీద పాపాల కొరకు వాళ్ళు బేరాలు చేస్తున్నారు. అలవాటు పడిపోయారు సుఖానికి. కష్టం లేకుండా డబ్బు ఎలా వస్తుంది? శరీరం మలినమైన బాధ లేదు, ఇది పాపమైన బాధ లేదు, నా తల్లిదండ్రుల దృష్టి నా తల్లిదండ్రుల దృష్టికి నేను దోషమైనా బాధ లేదు, నేనేమైపోయినా బాధ లేదు, దైవం దృష్టికి నేనేమైపోయినా బాధ లేదు. శరీరాన్ని అమ్ముకుంటున్నారు స్త్రీలు పురుషులు. రెండు వైపులా ఉంది అది, ఒక వైపులే కాదు. ఒక భర్త అంటున్నాడు, అయ్యా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఏదో అందమైన జీవితంలో అంటున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఈమె లేదు నేను బ్రతకలేను, ఆమె జీవితం చాలా భయంకరంగా ఉంది, ఎన్నిసార్లు తప్పు చేస్తుందో, ఎన్నిసార్లు తప్పు చేస్తుందో, ఎన్నిసార్లు తప్పు చేస్తుందో, అయినా భర్త సహిస్తున్నాడు, అయినా భర్త సహిస్తున్నాడు. ఆమె మరలా ఒకరిని తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడు మరలా పంచాయతీ పెట్టాడు ఆయన, ఇప్పటికైనా విడిచిపెట్టి రమ్మను, నా భార్య నాకు కావాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచం ఇలా ఉంది, ప్రపంచం ఇలా ఉంది. జాగ్రత్త, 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 జాగ్రత్త. ప్రపంచం ఇలా ఉంది, మానక మానక తప్పు చేస్తున్నారట, దానికి అలవాటు పడిపోతున్నారు, వారి జీవితంలో నష్టపోతున్నారు, ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు, రోగాలు తెచ్చుకుంటున్నారు, ఏమండి మంచి పేరు కోల్పోతున్నారు, ఏమండి భక్తి కోల్పోతున్నారు, ఆత్మీయతను కోల్పోతున్నారు. ప్రియమైన సంగమా, మేలు చేసే దేవుని వైపే చూడాలి కానీ ఈ కీడు కలిగించే ప్రపంచం వైపు మనం ఎన్నడూ చూసేవారమి కాకూడదు. భ్రమపడద్దు ఎవరు కూడా. వ్యభిచారులకు తీర్పు ఉందంట. అదే అదే ఆ రోజు అనే పాటలో వ్యభిచారులు ఏడ్చే రోజు, దొంగలంతా దొరిలే రోజు ఒక రోజు ఉంది. కాబట్టి వాక్యం చెప్తా ఉంది, వీరు మానక చేస్తున్నారంట, మానక తప్పులు చేస్తున్నారు, మానక తప్పులు చేస్తున్నారు. ఏమండి ఇంకో కొందరు చూస్తాం. ఇర్మియా గ్రంథం నలభై నాలుగు అధ్యాయం ఐదో వచనం, ఇర్మియా నలభై నాలుగు ఐదు.
వారు ఆలకింపకపోయిరి.
ఆ
అన్య దేవతలకు
అన్య దేవతలకు
అర్పణ చేయుట మానకపోయి మానకపోయిరి.
ధూపార్పణ చేయుట మానకపోయిన ఇశ్రాయేలుల గురించి మాట్లాడుతున్నాడు. ఇది మందిరంలోనే ఉన్నారట, సంఘంలోనే ఉన్నారట, భక్తులుగానే ఉన్నారట, కానీ లోపల కుటుంబాల్లో రహస్యంగా అక్కడక్కడ అన్య సంబంధమైన ఆచారం. అది ఒక్క పూజ మాత్రమే కాకుండా అన్య సంబంధమైన ఆచారం. ఇప్పుడు కొంచెం రంగుల పండుగ రాగానే కొంతమంది రంగులు పూసేసుకుంటున్నారు, మనలు పండగ చేసుకుంటున్నారు మనలు కూడా. ఏ మేము దేనికన్నా మొక్కినాం, ఊరికైనా సరదాగా పూసుకున్నాం అంటున్నారు, దేనికి మొక్కలేగా అంటున్నారు. అన్య సంబంధమైన ఆచారాలు పాటించడంలో ఏమండి చాలా ఎదురు ఇద్దరు చెప్పుకునే వాస్తుల దగ్గర, పెళ్లిళ్ళ దగ్గర, విత్తనాల దగ్గర, బిడ్డలు పంపే దగ్గర. మా సోదరు పెళ్లి డేటును చూడండి, ఆ రోజు అమావాస్య, అమావాస్య రోజు ఎవ్వడు పెళ్లి చేయడు. మా సోదరుని పెళ్లి రోజు డేట్ క్యాలెండర్ మీరు వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, దాంట్లో ఇట్లా ఇట్లా వెనక్కి వస్తుంది కదా, ఆ డేట్ మీదకి వెళ్ళి చూడండి, అమావాస్య రోజు అది. అన్ని రోజులు మంచివి అన్నాడు దేవుడు. అమావాస్య ఏంటి, పున్నం ఏంటి, శనివారం ఏంటి, మంగళవారం ఏంటి? మంగళవారం పెళ్లి చేయరు. ఆ రోజు ఎన్ని అబద్ధాలైనా ఆడతారు. మా అల్లుడు రావట్లేదు, నా కొడుకు రావట్లేదు, నా బిడ్డ రావట్లేదు, నేను చిట్టి బాడిన పైసలు ఇయ్యనన్నాడు. ఎన్ని ఒక్కదాన్ని కవర్ చేయడానికి వెయ్యి అబద్ధాలైనా ఆడతారు. కానీ మంగళవారం రోజు మాత్రం పెళ్లి చేయరు. వీళ్ళకి ఏం పెట్టిందో నాకు అర్థం కాదు. ఒక్కరిద్దరుగా చాలా మందిని గమనించా. మంగళవారం రోజు ఇంటి ఓపెనింగ్ చేయరు, మంగళవారం రోజు పెళ్లి చేయరు. ఏమండి ఇంకా రాత్రి పన్నెండు దాటంది అమ్మాయిని పంపకూడదట ఆ రోజు. అసలు ఏంటి నాకు అర్థం కాదు. ఇదేంటి, ఇది అన్ని ఆచారం కాదా? ఇది అన్ని ఆచారం కాదా? ఇది అన్య పద్ధతి కాదా? బైబిల్ ప్రకారం మనకు రోజు ఎప్పుడు ప్రారంభమవుతుంది? సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది, రాత్రి పన్నెండు గంటలకు కాదు. పన్నెండు దాటినాక పంపడం అంటే అప్పుడు డేట్ మారుతుంది అనుకుంటున్నారు మనోళ్ళు. బైబిల్ ప్రకారం సాయంత్రం ఆరు గంటలకు రోజు ప్రారంభమైంది. సాయంత్రం ఆరు అయిందంటే నువ్వు అనుకున్న తెల్లారి వచ్చేసినట్టే, ఒకవేళ రోజులు లెక్కేసినా కూడా. కాబట్టి ప్రియమైన సంగమా, ఇక్కడ ఒక సమాజాన్ని గురించి దేవుడు రాశాడు. ఈ సమాజం ఏమైపోయిందట అంటే పైకి దేవుని భక్తులు భక్తి చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, లోపల లోపల వారు ఈ లోకాన్ని పాటిస్తున్నారు, అన్ని ఆచారాలు పాటిస్తున్నారు, మానట్లేదంట. మళ్ళీ దాన్ని మానక కంటిన్యూగా చేస్తున్నారట. అలాంటి వారు మనలో లేకుండా దేవుడు చేయునుగాక. లేకుండా అంటే చచ్చిపోయేటట్టు కాదు, అలాంటి బుద్ధి లేకుండా, అలాంటి బలహీనత లేకుండా చేయాలని స్తోత్రం కలుగును గాక. త్వర త్వరగా వెళ్దాం. కీర్తన గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం.
దాని మధ్యను
దాని మధ్యను
నాశన క్రియలు జరుగుచున్నవి జరుగు వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి.
నాశన క్రియలు జరుగుచున్నవి, వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక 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 జరుగుతుంది. అక్కడ దాని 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 అన్నాడు కదా, ఆ దాని ఎవరు? దానియేలు కాదు.
దానిమ్మకాయలు కూడా కాదు, దాని అని అంటే పట్టణం గురించి మాట్లాడాడు. ఒక పట్టణం, ఆ పట్టణంలో మానక వంచన అంటే మోసం జరుగుతూ ఉంది. ఆ పట్టణంలో మానక అన్యాయం జరుగుతూ ఉంది. అవును, ఇలా మనం టౌన్లోకి వెళ్తున్నామంటే బాగా మోసానికి గురవుతామనే భయం. ఆ మధ్యన మా బంధువు ఒక ఆయన ఉన్నాడు, బట్టలు అమ్ముతాడు. చీరాల, బాపట్ల, గుంటూరు ఈ కంపెనీల దగ్గరికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి చీరలు ఈ బట్టలు అనుకుంటా వీధుల్లో సైకిల్ మీద అమ్మేవాడు. ఆయనకి ఎందుకు అనిపించిందో భార్య మీద ప్రేమతోటి ఓ పదివేల రూపాయల పట్టు చీర కొనాలనిపించింది. ఏదో కూడా చెప్పాను. ఆ వెళ్ళిన దగ్గర ఎన్నోసార్లు బట్టలు తెచ్చాడు. అక్కడ ఆ వెళ్ళిన దగ్గర ఆయన అడిగాడు, అయ్యా నా భార్యకు ఒక మంచి పట్టు చీర కావాలి, పదివేల రూపాయల చీర కావాలి అని. ఇది షాపులోనైతే మూడు రెట్లు తేడా అండి, ఇది షాపులోనైతే ముప్పై వేలు అమ్ముతారు, ఇదిగో ఈ చీర అద్భుతం, ఈ చీర తీసుకుపోనాడట. చీరను తీసుకొచ్చాడు. తీసుకొచ్చినాక భార్యకి ఇచ్చాడు, అమ్మా ఇది షాప్లోనైతే ముప్పై వేలు, మనకి డైరెక్ట్ కొనుక్కొచ్చాక పదివేలు, నీ మీద నాకు ఇంత ప్రేమ ఉంది చూసుకొని ఏదో భర్త తన ప్రేమను అలా చూపించాడు. ఆ భార్య చీర కట్టుకుంది. ఆ రోజున సంతోషపడ్డారు. ఈయన కూడా బట్టలు కట్టుకున్నాడు, మటన్ చికెన్ తెచ్చుకున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఏమండి, ఒకసారి రెండు సార్లు కట్టారు, ఉతకకుండా నాన్ స్టాప్ కట్టలేరు కదా. ఒక రోజున ఉతుకుదామని బకెట్లో నానబెట్టింది, లేపితే దారాలు దారాలు మొత్తం ఇలా ఊడిపోతుందట. ఎప్పుడు బట్టలు కొనేవాడే అక్కడ మోసం చేశాడు. ఈయన కడుపు రగిలిపోయింది. ఏం సేటు గారు ఇలా చేస్తారా అని చెప్పి ఈయన ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఏ లేదు లేదు నువ్వు రానడట, అట్లా జరగదు నువ్వు రానడట. ఈయన వెళ్ళేసరికి ఆ షాప్ ఓనర్ మారిపోయాడు, అసలు అమ్మినోడు లేడు అక్కడ. ఈ షాప్లో కొన్నాను అంటే నువ్వు ఎప్పుడు కొన్నావయ్యా, పలానా రోజు నుండి ఈ షాప్ ఓనరు మారిపోయాడు, ఈ షాప్ అంతా నాది, నువ్వు గతంలో కొంటే నాకు సంబంధం లేదు. మళ్ళా ఫోన్ చేసేటట, సేటో ఏమైంది సంగతి అంటే నువ్వు రా రా అంటున్నట్టు వాడు. ఎక్కడికి రావాలి నేను వచ్చానంటే నువ్వు రా రా అంటున్నట్టు మాటి మాటికి. ఏం జరిగింది అమ్మా? వంచన అన్నారు దాన్నే, మోసం జరిగింది. అది మానక జరుగుతుందంట. పట్టణాల్లో చూస్తున్నాం ఈ రోజుల్లో, ఆ రోజుల్లో పట్టణాల్లో ఉంది, ఈ రోజుల్లో పల్లెలో కూడా పాకింది అది. ఎక్కడ చూసినా మోసం. మనం తినే పెరుగు, ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే ఇన్ని ఉన్నాయిగా. తినే పెరుగు పాడు చేశారా? యాపిల్ పండ్లకి కలర్ వేసి అమ్ముతున్నారా? కర్బూజకాయలకి ఇంజక్షన్ వేసారా లోపల ఉండగా ఎర్రగా కావడానికి? తోటకూర నీళ్ళలో ముంచి లేపితే నిగనిగ నిగనిగలాడిపోతుంది. క్యారెట్ ఏమండి, ప్లాస్టిక్ బియ్యం, కోడిగుడ్లలో అసలు వచ్చేది నిజమైన సొన కాదు. ఏది చూసినా మోసం మోసం మోసం. ఎంత మోసం జరుగుతా ఉంది. ఈ లోకాన్ని కాదు మనం నమ్మాల్సింది, దేవుణ్ణి నమ్మాలి. మేలు చేసే దేవుని వైపే చూడాలి. మనుషులు మోసపూరితమైన వారు, మనుషులు నరహంతకులు, మనుషులు వ్యభిచారులు, మనుషులు మానక పాపం చేసేవారు, మనుషులు దుర్మార్గులు. ఏమండి, అయితే అందరూ కాదు, కొందరు పాపాలు మానిన వారు కూడా ఉన్నారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మానక మేలు చేస్తున్నట్లు మనల్ని కూడా మానక కొన్ని పనులు చేయమన్నాడు. చేయాలి మనం. భక్తులు చేశారు. చూడండి నూట తొమ్మిదో కీర్తన నాలుగో వచనం చూడండి. నూట తొమ్మిదో కీర్తన నాలుగో వచనం అయిపోతుంది. నా టైం, వాక్యం చెప్పే టైం అయిపోతుంది.
మీరు చూపిన ప్రేమకు వారు నా మీద పగబట్టి ఉన్నారు.
ఆ ఇక్కడ భక్తులు చెప్తున్నాడు, కొంతమంది మీద ప్రేమ చూపించేటో, వాళ్ళకి అన్నవస్త్రాలు సాయం చేసాడో, మాట సాయం చేసాడో, డబ్బులు సాయం చేసాడో, ఏదో రకంగా ప్రేమ చూపించాడు. కానీ కొందరు ఎలా ఉంటారంటే తేలు లాంటి వారు, పాము లాంటి వారు ఉంటారు. వారికి ఎంత సహాయం చేసినా ఎంత సహాయం చేసినా వారికి ఎంత సహాయం చేసినా వారికి ఏదో ఒక రోజు వారికి ఈ మనుషుల మీద శత్రుత్వం కుట్ర వచ్చేస్తుంది. నేను ఒక అమెరికాలో జరిగిన ఒక విషయం నేను విన్నాను తెలుగులో. ఒక ఆయన గొప్ప జాబ్ చేస్తాడు. ఆయనకి వేటాడడం అంటే ఇష్టం, జంతువులు వేటాడడం, అడవికి వెళ్ళి. ఇలా వేటాడుతున్న క్రమంలో ఒక అడవిలో ఒక పిల్లవాడు దొరికాడు. మరి తల్లిదండ్రులు పడేశారా, తప్పిపోయారా, ఏమైంది తెలియదు, కానీ ఒక ఆరేడు సంవత్సరాల పిల్లవాడు దొరికాడు. దొరికితే వారిని తీసుకొచ్చి పెంచుకున్నారు. ఆ పిల్లవాడు కూడా గుర్తుంది, వీళ్ళు నన్ను పెంచే తల్లిదండ్రులే, నా తల్లిదండ్రులు కాదని. ఆ పిల్లవాడు గుర్తుండే వయసు అది, ఒక ఆరేడు సంవత్సరాలు ఉన్నాయి. పెంచుకున్నారు. పెంచుకొని ఇక పెద్దవాళ్ళు అయిపోయారు. ఈ తండ్రి ఎప్పుడు జాబ్కి వెళ్ళి వస్తాడు, సెలవు రోజున, ఇప్పుడు నిన్న నిన్న సెలవు రోజు జా ఉద్యోగులకి, అలాగే నేను సెలవు రోజున ఈయన ఒక తుపాకీ తయారు చేసుకుంటాడు. ఆ పెంచుకున్న కొడుకును కూడా తీసుకొని వెళ్తాడు అడవికి. అడవికి వెళ్ళి వాళ్ళు వేటాడతారు. ఆ వేటాడిన దాంట్లో ఈ తండ్రి కొద్దిగా ఎక్కువ భాగం తీసుకుంటాడట. ఇక అమెరికాలో ఎట్లుంటారంటే పన్నెండు పదమూడు పదిహేను ఇరవై సంవత్సరాలు వచ్చిందంటే తండ్రి ఇంట్లో ఉండరు, వేరు వేరుగా ఉంటారు. బాగా తండ్రి ఇంట్లో ఉండరు, వాళ్ళు పెళ్ళైనా కాకపోయినా వేరుగానే ఉంటారు. అటువంటి కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి. యుఎస్ఏ రాజా అని ఒకడు ఉంటాడు, వాడు కడప వ్యక్తి. వాడన్నందుకు ఆయన బాధపడతారు, కానీ ఆయన పెడతా ఉంటాడు ఎక్కువ ఇలాంటి వీడియోలు. అయితే వేటకి వెళ్ళినప్పుడల్లా ఈ తండ్రి కొద్దిగా ఎక్కువ మాంసం తీసుకుంటాడు, కొంచెం ఆయన తక్కువ ఇస్తాడు. ఎందుకంటే నేను కని పెంచాను, గుర్రం నాది, తుపాకీ నాది, కత్తి నాది, ఫైటింగ్ నాది, ఇదంతా నాది అని ఈయన కొద్దిగా ఎక్కువ భాగం తీసుకుంటాడు, కొంచెం తక్కువ భాగం ఇస్తాడు. అయితే ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చినాయి. ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఆ పిల్లవాడికి ఒక ఆలోచన వచ్చింది. ఏమొచ్చిందంటే, వేటాడే దానిలో ఇద్దరు సమానంగా కష్టపడుతున్నాం, ప్రతిసారి ఆయన కొద్ది ఎక్కువ పట్టుకుపోతున్నాడు, ఆయన అట్లనే ధనవంతుడుగానే ఉంటున్నాడు, ప్రతిసారి ఆయన అమ్ముకుంటున్నాడు, విలువైన మాంసం అమ్ముకుంటున్నాడు, నేను కొద్దిగా బలహీనం అయిపోతున్నాను, తక్కువైపోతున్నాను ఆలోచన వచ్చింది. అసలు ఆలోచన రావాల్సింది ఏంటంటే, ఈయన గనక నన్ను అడవిలో నుండి తీసుకురాకపోతే ఏదో ఒక జీవి నన్ను, ఏదో ఒక మృగం చీల్చి చంపేది, తినేసేది, నన్ను బ్రతికించాడు కదా అనే కృతజ్ఞత ఉండాల్సిన ఈ వ్యక్తికి, యవనస్తుడికి ఒక రోజు నా మైండ్ రివర్స్ అయిపోయింది. మైండ్ రివర్స్ అయిపోయింది. ఒక రోజున ఏదో జీవిని కొట్టారు. అక్కడ కొన్ని ప్రాముఖ్యమైన జీవులు ఉంటాయి, బాగా రేటు కలుగుతాయంట, రేటు పలుకుతాయంట మాంసం. జీవిని కొట్టారు. దాంట్లో మరలా ఎగస్టు తీసుకున్నాడు. వెనక వైపున వెళ్ళాడట కుమారుడు. ఆ తుపాకీ మెడంతో కరెక్ట్ ఇక్కడ, అంటే ఎంత దెబ్బ కొడితే కింద పడిపోతాడో అంత దెబ్బ ఇట్లా పెట్టి గట్టి గుద్దాడు. కింద పడగానే తుపాకీ పెట్టి తల మీద బుల్లెట్లు వర్షం కురిపించాడు, చంపేశాడు తండ్రిని. ఇంటికి వచ్చి ఏం ఎరగనంటే తల్లితో చెప్తున్నాడు, అమ్మా డాడీ ఆ వైపున ఒక ఫ్రెండ్ కలిశాడు, ఆ ఫ్రెండ్ను తీసుకొని ఆ వైపున వెళ్ళాడు, నేను ఈ వైపున వెళ్ళాను, ఇక నేను ఎంత వెతికినా డాడీ దొరకలేదు అడవిలో అని తల్లికి చెప్పింది. ఆ తల్లి అడిగింది, ఆ ఫ్రెండ్ ఎవరు, ఎలా ఉంటాడు అంటే, అప్పుడప్పుడు ఇంటికి వచ్చే ఫ్రెండ్స్ని గుర్తుంచుకొని ఈయనకి దూరం అయిపోయిన ఒక శత్రువు ఫ్రెండ్ పేరు చెప్పాడు. ఎందుకంటే వాని మీద పడిపోవాలని. ఫలానా రీతిగా ఉన్నాడు, ఫలానా రోజున వచ్చాడు, డాడీ ఆయన అరుస్తున్నారు చూడండి, ఆ ఫ్రెండ్ బజార్లో కలిశాడు, మా మార్గ మధ్యలో కలిశాడు, ఆయన తీసుకుపోయాడు డాడీనని, వాడి మీద పడాలని నేరమని.
వాళ్ళ ఇంట్లో కుక్క ఉంది, వేట కుక్క. ఈ తండ్రి కొడుకు వెళ్తున్నప్పుడు కుక్క వెళ్ళింది. ఆ కుక్క మాటి మాటికి కుమారుని మీద పడి రక్కుతుందంట. ఆ తల్లి వెళ్ళి శత్రువు మీద కేసు పెట్టింది, పలానా శత్రువు నా భర్తను తీసుకుపోయాడట, అడవికి వెళ్ళారు, దొరకలేదు, బాడీ కూడా దొరకలేదు. పోలీసులు వాళ్ళు మేధావులు, వాళ్ళకు జ్ఞానం ఇచ్చాడు దేవుడు, వాళ్ళకి రకరకాల ట్రైనింగ్ ఉంటుంది, వాళ్ళు ఏ రీతిగానైనా సాధిస్తారు. పోలీసులు ఆ శత్రువుని పట్టుకున్నారు, ఆయన పరిశీలన చేశారు, బాగా కొట్టారు, హింసించారు. అయినా కూడా వాళ్ళకి అర్థమైపోయింది ఇతని ద్వారా జరగలేదు. అప్పుడు ఆ తల్లి చెప్పిందంట, ఈ కుక్క మాటి మాటికి నా కొడుకు మీద పడి రక్కుతుందయ్యా. ఆ కుక్కను తీసుకొచ్చారు. పోలీసులు కుక్కల ట్రైనింగ్ ఇస్తారు కదా, ఆ రీతిగా కుక్కను బాగా పరిశీలన చేశారు. మాటి మాటికి మీద పడి రక్కుతా ఉంది, బజార్లో పడి రుక్కుతుంది. పోలీసులు వెంటపడ్డారు, ఈ కుక్క ఎక్కడికి వెళ్తా అక్కడికి పోదాం పదాన్ని. వాడిని కూడా పట్టుకున్నారు, జీబీకి ఇచ్చుకుని అడవికి వెళ్ళారు. కరెక్ట్ గా శవం ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడ కూడా వచ్చి మరలా వీని మీద పడుతుంది. అప్పుడు వీని పెట్టారు, గట్టిగా నాలుగు కొట్టారు. కొడితే తేలింది, తండ్రిని నేనే చంపాను. ఎందుకు చంపావురా అనంటే, నాకు మాంసం తక్కువ ఇస్తున్నాడు, మా డాడీ మాంసం ఎక్కువ. ఇక్కడ దావీదు భక్తులు ఏదంటున్నాడు నూట తొమ్మిదో కీర్తనలో, మళ్ళా చదవండి.
నేను చూపిన ప్రేమకు
నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద. అదేంటండి, ప్రేమకు ప్రేమ కదా రిటర్న్ రావాల్సింది, మంచికి మంచి కదా రిటర్న్ రావాల్సింది. మనం ప్రేమ చూపిస్తే ప్రేమ రావాలి ఎదుటి వారి నుంచి, మనం మేలు చేస్తే మేలు రావాలి ఎదుటి వారి నుంచి, మనం ఎదుటి మీద కోపం చేసి తిడితే కదా వాడు మనల్ని తిట్టేది. ఇక్కడ మనుషులు ఈ భూలోకంలో ఎంత దుర్మార్గులుగా ఉన్నారంటే, ఒక్కొక్కసారి మన ప్రేమకు ప్రేమ దక్కదు, మన ప్రేమకు శత్రుత్వం కూడా తయారవుతుంది. మంచిని అలుసుగా తీసుకొని మంచిని చెడుగా చేసేవారు ఉన్నారు భూమి మీద. కానీ భక్తులు ఒక మంచి మాట అన్నాడు, ఆ అయితే.